హలో శ్రీదేవి, వంట ఏం చేసినావే? రసమన్నమా? ఎప్పుడు రసమన్నమేనా చేసేది? ఆ చికెన్ చేయొచ్చు కదా రేపు మంగళవారము. ఇదే నీతో తలకాయ నొప్పి వచ్చింది నాకు, ఎప్పుడు ఇదే నీతో తలకాయ నొప్పి వచ్చేది. చికెన్ తీసుకొని వస్తాను, చికెన్ చెయ్యి. సినిమా పోయినావా? ఇప్పుడేం సినిమాని? పుష్పనా? తగ్గేదే లేదా? నువ్వు తగ్గదు, ఇంటికి వచ్చినాక చెప్తాను నీ కథ నేను. మళ్ళీ ఇంట్లో ఎవరున్నారు? మీ అమ్మనా? అవునా, సరే సరే సరే, ఇప్పుడే పోతాను ఇంటికి నేను. సరే సరే సరే, మళ్ళీ ఉందనా? తొందరగా వచ్చేయి ఇంటికి. సరే. అత్తయ్య అన్నం పెట్టత్తయ్య, ఆకలి అవుతుంది.
అల్లుడా కాళ్ళు చేతులు కడుక్కొని రాపో.
అత్తయ్య అన్నం పెట్టత్తయ్య, ఆకలి అవుతుంది.
ఇక్బాల్ లేరా, స్రవంతిని ఎత్తబోయకి వచ్చినారు దొంగ సచ్చిన వాళ్ళు. లేరా ఇక్బాల్, లే దొంగ సచ్చిన వాళ్ళు వచ్చినారు, లేరా లేరా ఇక్బాల్,
అత్తయ్య అన్నం అత్తయ్య, అత్తయ్య అన్నం అత్తయ్య, అత్తయ్య అన్నం అత్తయ్య.
ఇక్బాల్ లే ఇక్బాల్, ఆ ఇక్బాల్ లే ఇక్బాల్, ఇక్బాల్ లే ఇక్బాల్ లే ఇక్బాల్, ఇక్బాల్ లే ఇక్బాల్, దొంగ సచ్చినోడు వచ్చినాడు, ఇక్బాల్ లే ఇక్బాల్, ఇక్బాల్ లే ఇక్బాల్, ఇక్బాల్ లేరా ఇక్బాల్, ఇక్బాల్ లే ఇక్బాల్. అబ్బా ఇప్పుడే ఇంకా కరెంటు పోవాలని. అబ్బా ఏమైతుందేమో కరెంటు పోయింది. అంత లోపల నా ఇల్లుని కళ్ళ ముందు పెట్టి వస్తా. అల్లుడా అన్నం తిన అల్లుడా.
కూర తీసుకొని రా
అబ్బా కరెంట్ వచ్చింది, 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 కరెంట్ వచ్చింది.
అత్తయ్య. అత్తయ్య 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 అత్తయ్య
అయ్యో అల్లుడా చూసుకోలే కదా అల్లుడా, పొరపాటు అయింది, పొరపాటు అయిపోయింది అల్లుడా.
అత్తయ్య, ఏందత్తయ్య ఇది? నీ కూతురికి సినిమా పిచ్చి, నీకి సీరియల్ పిచ్చి, మీ పిచ్చి నాకే తీసారు అత్తయ్య.
అయ్యో
తూ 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 మీ ఎట్లాంటి కుటుంబంలో నేను రావడం నేను చేసిన పెద్ద తప్పు అత్తయ్య. వద్దత్తయ్య, నేను వెళ్ళిపోతా అత్తయ్య.
పొరపాటు అయింది అల్లుడా, పొరపాటు అయింది లేడా.
మీకి మీ మీ కుటుంబానికి శతకోటి వందనాలు అత్తయ్య. నేను రానత్తయ్య, గురువే రాని మీ ఇంటికి పోయేసారు అత్తయ్య, మా ఇంటికి నేను వెళ్ళిపోతాను. ఏంది మీ అవతారం చూడి మీరు సన్మానం చేశారు నాకు, ఏంది ఇదంతా? నమస్కారం అత్తయ్య మీకి మీ కూతురికి. లుంగి చూస్తే లుంగి లేదు, కడ్డాయి లేదు, టవాల్ లేదు, ఎక్కడికైనా అత్తయ్య?
అల్లుడు నీ ప్యాంటు, నీ అంగి, నీ పంచ అన్ని తీసుకొని సేటు సుందరం దా దగ్గర పోయి ఆయన దగ్గర పోయి ఆడ కుదవబెట్టి సినిమా పోయింది నా కూతురు.
ఆంధ్రప్రదేశ్లో అందరు ఆస్తులు ఇచ్చినా కానీ మీకు సాలకొస్తున్నాయి, ఇంకా లాస్ట్కి అంబానీ ఆస్తులు కానీ సాలకొస్తాయి నీకు. మీకి నీ కూతురికి శతకోటి వందనాలత్త. పోయేస్తా నేను.
有人。